వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ కాలంలో రాష్ట్రంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు స్థాపించబడ్డాయి. ప్రతి జిల్లాలోనూ మెడికల్ కాలేజీ ఉండాలన్న కలను నిజం చేసినదని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాలంలో రాష్ట్రంలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు స్థాపించబడ్డాయి. ప్రతి జిల్లాలోనూ మెడికల్ కాలేజ్ ఉండాలన్న కలను నిజం చేసినది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ కాలేజీల వల్ల వేలాది మంది విద్యార్థులకు వైద్య విద్యావకాశాలు లభించగా ప్రజలకు నాణ్యమైన ఆరోగ్య సేవలు అందుబాటులోకి వచ్చాయి. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వేసిన బాటలో వచ్చినా వాటిని తాము చేసిన పనుల్లా ప్రైవేటైజేషన్ వైపు మళ్లిస్తోంది. ప్రజల ఆరోగ్యాన్ని వ్యాపారంగా మార్చే ప్రయత్నం జరుగుతోంది. ప్రజల కోసం స్థాపించిన కాలేజీలు ఇప్పుడు లాభాల కోసం కార్పొరేట్ చేతుల్లోకి వెళ్తే పేదవాడికి వైద్య విద్య, వైద్య సేవలు అందుబాటులో ఉండవు. ఇది ప్రజలతో ద్రోహం చేయడమే. ప్రజలకు హక్కుగా ఇచ్చిన ఆరోగ్యాన్ని, చదువు అవకాశాలను అమ్మే ప్రభుత్వానికి గట్టి బుద్ధి చెప్పేది ప్రజలే. వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం Ullala Bharathi Divya, BTech, D Pharma, L L B, L L M, Srikakulam జిల్లా మహిళా ప్రెసిడెంట్ మరియు ఇచ్చాపురం మున్సిపల్ వైస్ చైర్పర్సన్.
నమస్కారం. నేను ఉలాల భారతి దివ్య, శ్రీకాకుళం జిల్లా మహిళా ప్రెసిడెంట్. మన మన రాష్ట్రంలో మళ్ళీ కూటమి ప్రభుత్వం పేదవాడి నడ్డి విరిగేలా, చాలా ప్రజలకి, పేద ప్రజలకి ద్రోహం కలిగేలా మరొక నిర్ణయం తీసుకోబోతుంది. అదే మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జగనన్న ప్రతి ఒక్క జిల్లాలో కూడా ఒక మంచి మెడికల్ కాలేజ్ ఉంటే ఒక అక్కడున్న ఒక పేద విద్యార్థులకి మంచి నాణ్యమైన వైద్య విద్య అందుతుందని, అలాగే పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించవచ్చని, ఆ జిల్లాలోనే కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కూడా పేద ప్రజలకు మంచిగా వాళ్ళు ఆ ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారన్న ధ్యేయంతో మా ఆయన మంచిగా ఒక బాట వేశారు. ఆ పదిహేడు మెడికల్ కాలేజెస్ కూడా పేదవాడి ఆరోగ్యాన్ని వ్యాపారంగా మార్చే దిశగా ప్రైవేటైజేషన్ చేసే క్రమం అన్నది చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. అది ఎంత మాత్రం హర్షించదగ్గ విషయం కాదు. అలానే ఈ రకంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే పేద ప్రజలు ఊరికనే ఉండరు. అలాగే ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. అక్కడ అసలు జగనన్న మెడికల్ కాలేజెసే కట్టలేదంటున్నారు కదా. నిన్న మేము మన్యం జిల్లాలో పర్య పర్యటన చేసాం. అక్కడ కాలేజ్ అంతా కూడా చూపించాం. అలాగే ప్రతి ఒక్క జిల్లాలో కూడా మా వైఎస్ఆర్సీపీ పెద్ద నాయకుల దగ్గర నుంచి కార్యకర్తల వరకు ప్రతి ఒక్కరూ కూడా అన్ని కాలేజెస్ కూడా చూపించడం అనేది జరుగుతుంది. ఒక fifty to sixty percent construction అనేది జరిగిపోయింది. ఇప్పటికీ అది అంటే అవి యూజ్ చేసే దిశలో వస్తుంది, పేద ప్రజలకి పేద విద్యార్థులకి అది యూజ్ చేసుకునే వెసులుబాటు కల్పించే దిశలో ఉంది అన్న టైంలో అది వ్యాపారంగా మార్చి అది ప్రైవేటైజేషన్ చేయడం అన్నది కూడా ఎంత మాత్రం మంచిది కాదు. దీ దీన్ని ఏ ఏ ప్రభుత్వం కార్యకర్తలైనా ఏ ప్రభుత్వం ప్రజలైనా కానీ దీనికి సపోర్ట్ చేయరు. ఎందుకంటే ఇది ప్రజల ఆరోగ్యాన్ని ఒక వాళ్ళ హక్కుని లాక్కునే చర్య కాబట్టి దీన్ని ఖండిస్తూ, అలాగే ఈ రకమైన ఈ డెసిషన్ మాత్రం తీసుకుంటే ప్రజలే దానికి తగ్గ బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.